నేరం చేసింది లహరి అని చెప్పేసి తనని పోలీసులకు పట్టించి శరణ్ను బయటికి తీసుకురావాలని చెప్పేసి ఆనంద భైరవి లహరిని తీసుకుని బయటికి వెళ్తుంది. ఈలోపు ఒక కారు వచ్చి ఇంటి ముంగట ఆగిస్తుంది. అందులో ఎస్ఐ మౌనిక గారు దిగుతారు. ఈలోపు ఆ మౌనికను చూసి షాక్ అయిపోతారు అందరూ. దర్శన్ వస్తాడు. అమ్మా ఎస్ఐ మౌనిక గారు అని అంటుండగా అప్పుడు వెంటనే నేరం చేసింది నా కోడలు శరణ్య కాదు, నా కూతురు లహరి అని చెప్పేసి ఈ విధంగా ఆనంద భైరవి నిజం చెప్పేసరికి దర్శన్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి మేడం, మీ కోడలు చేసింది అసలు తనెందుకు అరెస్ట్ చేశారు అని మౌనిక అడుగుతుంది. ఇక జరిగిన విషయమంతా ఆనంద భైరవి చెప్తుంది. సరే, అసలు ఇందులో ఎవరి పాత్ర ఉందో ఏంటో అనేది నేను ఒకసారిగా లహరితో మాట్లాడతాను, తనని ఇంట్రాగేషన్ చేయాలి అని చెప్పేసి అందరు కలిసి లోపలికి వెళ్తారు. ఈలోపు అనన్య కంగారు పడుతూ ఉంటుంది ఆ మౌనిక ఎస్ఐని చూసి. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత తనతో నేను స్పెషల్గా మాట్లాడాలి అని చెప్పేసి అన్న తర్వాత ఇక లోపలికి మౌనిక ఉన్ను లహరి వెళ్తారు. ఇప్పుడు చెప్పు లహరి, అసలు నీకు మహేష్ ఎలా పరిచయం అయ్యాడు? దాని తర్వాత మహేష్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు? అసలు ఎందుకు చంపావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు లహరి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ప్రకాష్ ఇక ప్రేమించాను, ప్రకాష్ని తన ఫ్రెండ్ అనుకున్నాడు. ఆ తర్వాత తనతో మాట్లాడడం, తనని లవ్ చేయడం, ఈ విషయం చెప్పిన తర్వాత అనుకోకుండా వాళ్ళు ఒకే రూమ్లో ఉండడం, దాన్ని వీడియో తీయడం, మహేష్ బ్లాక్మెయిల్ చేయడం, ఇదంతా చెప్తూ ఉంటుంది. దీని ద్వారానే ఆ మహేష్ను ఎలాగైనా నాకు ఆ వీడియోలు ఇస్తానని చెప్పేసి అంటే నేను రీసెర్ట్కి వెళ్ళాను. అదే సమయానికి అతను కూడా అక్కడికి వచ్చాడు. ఇక అప్పుడు నన్ను ఏదో బలవంతంగా చేయబోతాడేమో అని భయంతో నేను అందులో జ్యూస్లో మత్తు కల్పించాను. ఆ మత్తు కల్పించే సమయానికి అతను అది తాగి విషంగా మారిపోయింది. ఫోటోల కోసమని భయంతో ఇంటి పరువు పోతుందేమని ఇక అలా చేశాను తప్ప వేరే ఉద్దేశం మీద కాదు. నేను మహేష్ను చంపాననుకోలేదు. అలా రైటే, కానీ ఇదంతా ప్లాన్ ఎవరిచ్చారు? అసలు అక్కడికి ప్రకాష్కి ఎలా తెలిసింది అని అన్న తర్వాత ఆ పే అక్కడున్న ఫొటోస్ ఇట్లా తీసుకొస్తే నీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్పేసి అనన్య చెప్పింది. దాని ప్రకారంగానే నేను అక్కడ మహేష్ని కలిసి అతని దగ్గర ఉన్న ఫోటోలు తీసుకోవాలనుకున్నాను. అసలు ఈ విషయం ప్రకాష్కి తెలిస్తే అక్కడికి ఎలా వచ్చాడు? సరే, దీని వెనకాల ఉంది అనన్య అని చెప్పేసి అంటున్నావు కదా, తనతో కూడా నేను మాట్లాడి కొన్ని నిజాలు తెలుసుకుంటాను, తనని పిలువు అని లహరి బయటకు వస్తుంది. అనన్య నేను పిలుస్తుంది అనేసరికి ఏంటి నన్నా అని చెప్పేసి గుటుక్కుమని గుటుకలు వేస్తూ ఉంటుంది. అప్పుడు భయంతో లోపలికి వెళ్తుంది. వెంటనే మౌనిక అనన్య మీద ఇంట్రాగేషన్ మొదలు పెడుతుంది. చెప్పు అనన్య, అసలు నువ్వు లహరికి ఎందుకు హెల్ప్ చేసావు? ఈ లహరికి ఎందుకు అన్ని విషయాలు చెప్పి ఆనిచ్చింది నేనే. అయినా మేడం తప్పు చేసింది శరణ్య అని తన తప్పు ఒప్పుకొని అరెస్ట్ అయింది కదా, మళ్ళీ దీని పేరు మీద ఇంట్రాగేషన్ ఎందుకు మేడం అని అడుగుతూ ఉంటుంది. నేను చెప్పిన దానికి నువ్వు సమాధానం చెప్పు. అసలు లహరికి నువ్వెందుకు ప్లాన్ ప్రకారంగా చెప్పావు? అంటే ప్రకాష్కి ప్రకాష్ని రప్పించింది నువ్వు, అక్కడ మహేష్ను చంపేలా ప్లాన్ చేసింది నువ్వు, ఇదంతా ఈ కుటుంబం మీద పగపట్టి చేశావని కూడా అర్థమవుతుంది. ఇప్పుడు చెప్తావా లేకుంటే అని చెప్పేసి అంటుండగా, లేదు మేడం, నేను ఏ పొరపాటు చేయలేదు. అసలు ఆ మహేష్ ఎవరో ఈ ప్రకాష్ ఎవరో నాకేం తెలియదు. లహరి ఇబ్బంది పడుతుంటే జస్ట్ క్యాజువల్గా నేను ప్లాన్ ఇచ్చాను అంతే. అవునా అని చెప్పేసి వెంటనే రెండు చెంపలు వాయిస్తూ ఉంటుంది ఆ ఎస్ఐ మౌనిక. నిజం చెప్తావా లేకపోతే నా చెయ్యి వాట ఎలా ఉంటుందో ఒక్కసారి. ఇందులో సమీర పాత్ర తర్వాత లహరి జీవితం స్పాయిల్ అవుతుందని, అంటే ఇందులో నీ హస్తం ఉంది కాబట్టి ఇక నింద చేయని వాళ్ళ మీద నింద వేసి ఇప్పుడు నేను ఏం చేయాలి, అరెస్ట్ చేయాలి కదా. వద్దు మేడం, మీకు దండం పెడతాను, మీరు నిజం చెప్పు. లహరిని దెబ్బ కొట్టాలని అలా ప్లాన్ చేశాను కానీ నా పొరపాటు ఏం లేదు అని అన్న తర్వాత వెంటనే చెంపలు వాయించిన తర్వాత మరోవైపు మౌనిక బయటకు వస్తుంది. ఇక్కడ అసలు అనన్య వల్లే ఈ కుటుంబం ముక్కలైంది కదా, హస్తం కూడా ఉన్నట్టుందని చెప్పేసి ప్రీతి అనుకుంటూ ఉంటుంది. బయటకు వచ్చినాక మౌనిక, నీ కోడలు నీ కూతురు ఎలాంటి తప్పు తనని నేను బయటికి తీసుకొచ్చే పూచి నాది అని చెప్పేసి ఇందులో ఇన్వాల్వ్ మీ కూతుర్ని కాపాడడానికి అక్కడ శరణ్య కూడా అరెస్ట్ అయింది, ఇక ఎలాగే అని వెంటనే అక్కని మౌనిక వెళ్ళిపోతుంది. ప్లీజ్ ఎస్ఐ గారు, ఎలాగైనా నా కోడలు ఈ ఇంటి కోసమని తను చేసిన త్యాగాలకు ఇక మాకే ఎలాగనిపిస్తుంది, తనని ఇక ఈ ఇంటి కోసం అని బయటికి తీసుకొచ్చేదాకా పూచి నాది హామీ ఇస్తున్నా అంటుంది. ఈలోపు మౌనిక దర్శన్ని తీసుకొని స్టేషన్కి వెళ్తుంది. అక్కడ ఇక ఎస్ఐ అదే సంతోష్ ఉంటాడు కదా, సంతోష్ మౌనికను చూసి వెంటనే గబుక్కుమని లేచి ఇక సెల్యూట్ కొడతాడు. ఇక ఈ ఫైల్ కోసం అదే ఇప్పుడు నడుస్తున్న శరణ్య ఫైలు ఇవ్వమని అంటాడు. అప్పుడు వెంటనే శరణ్య ఫైల్ ఇస్తుంది. దానిలో చూసిన అన్ని ఎవరు నేరవస్తులని చెప్పేసి అనుకుంటున్నావు సంతోష్ అని మౌనిక అడుగుతుంది. తన నేరం చేసిందని ఇక నిజానిజాలతో సాక్ష్యాలున్నాయి మేడం అన్న తర్వాత మీరు తెలుసుకుంటే చాలా పొరపాటు, ఒకసారి మనం ప్రకాష్ దగ్గరికి వెళ్ళాలి. కరెక్ట్గా ప్రకాష్ దగ్గరికి వెళ్ళిన మౌనిక ఆ మౌనికను చూసి ప్రకాష్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక్కడ అనన్య బండారం ఏదో ఉంటుంది. ప్రకాష్ దగ్గరికి వెళ్ళిన ఆ మౌనిక ఎస్ఐ వెంటనే ప్రకాష్ని ఇంట్రాగేషన్ పేరుతో అసలు మహేష్ నీకెలా తెలుసు, లహరి ఎలా తెలుసు, లహరి బాయ్ ఫ్రెండ్ నువ్వు పక్కన షాక్లో ఉండిపోతాడు.